అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందిస్తుందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. పేదల కడుపు నింపేందుకు అన్నా క్యాంటీన్లను ప్రభుత్వం పునః ప్రారంభించిందని ఆయన తెలిపారు. తిరుపతి పదవ డివిజన్ పరిధిలోని ముప్పై ఐదవ రేషన్ షాప్ను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మంగళవారం ఉదయం పునః ప్రారంభించారు. కార్డుదారులకు ఎన్డీఏ కూటమి నేతలతో కలిసి బియ్యం పంపిణీ చేశారు. పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం ఉచితంగా బియ్యం అందిస్తోందని ఆయన చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను ప్రభుత్వం అందిస్తోందని ఆయన తెలిపారు. విధ్వంసమైన రాష్ట్రాన్ని C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, యువ నాయకులు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు పునర్నిర్మిస్తున్నారని ఆయన చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నింటినీ ఏడాదిన్నరలోపే అమలు చేసిన ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వానిదని స్పష్టం చేశారు. ఎన్నికల్లో కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తుంచుకుని న్యాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Yadava corporation chairman Narasimha Yadav, deputy mayor R C Munikrishna, T D P cluster incharge Puluguru Murali, B J P జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, ఎన్డీఏ నాయకులు భరణి యాదవ్, రాజారెడ్డి, వెంకటేశ్వర్లు, ఏతమాకుల హేమంత్ యాదవ్, గంగమ్మగుడి ఆలయ పాలక మండలి సభ్యులు రుద్రకిషోర్, ఆనందగౌడ్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుపతి నగరంలో ఎఫ్సి షాప్ పదవ డివిజన్ షాప్ నంబర్ ముప్పై ఐదు పునఃప్రారంభించడం జరిగింది. కొత్తగా ఇక్కడ ఎన్డీఏ కూటమి పార్టీకి గత ఎన్నికల్లో ఈ ప పదవ డివిజన్లో అందరూ కూడా మూకుమ్మడిగా మన మురళి గారి, పులిగోరు మురళి గారి నాయకత్వంలో, ఆధ్వర్యంలో అందరూ కూడా కలిసికట్టుగా అత్యధిక మెజారిటీ కూడా సాధించడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగించాలనే ఒక విధంగా అందరితో మాట్లాడి ఈ డివిజన్లో పెద్దలందరితో కలిసి మూకుమ్మడిగా మన మహిళా నాయకురాలికి షాపును అలాట్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆమె కోరికను నెరవేర్చారు ఈ లోకల్ నాయకులు అందరూ కూడా. ఖచ్చితంగా ఆమెకే ఇవ్వాలని అందరూ కూడా మూ మూకుమ్మడిగా చెప్పడం జరిగింది. దాంతో ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి చెప్పి షాపును అలాట్ చేయడం కూడా జరిగిందనేసి కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ డివిజన్లో ఉండే మొత్తం ప్రతి ఇంటికి కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ అందించడమే ఎన్డీఏ కూటమి లక్ష్యం. అందులో ఒక ఇది కాకుండా ఇచ్చిన హామీలన్నీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, యువ నాయకులు లోకేష్ గారు అందరూ కూడా కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధికి అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇచ్చిన సూపర్ హామీని సూపర్ సక్సెస్ చేశారు. అన్ని ఇచ్చిన ప్రతి ఒక్క హామీలు నెరవేరుస్తున్నారు. ఒక పక్క అభివృద్ధి, ఇంకొక పక్క సంక్షేమం, ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్లకు పెన్షన్లు, అన్నీ కూడా వికలాంగులకు పెన్షన్లు అన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నెల ప్రతి నెల ఒకటో తారీఖు తప్పకుండా ప్రతి చోట కూడా వెళ్ళి అందరికి కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఒక లోకేష్ గారు ఒక ముగ్గురు కూడా కలిసి ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకుంటారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికి కూడా పదవ డివిజన్లో ఫేర్ ప్రైస్ షాప్ని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం, ఈ స్లమ్ ఏరియాలో భారీ ఎత్తున కూడా అందరికి కూడా దగ్గరగా ఈ స్టోర్ని ఓపెన్ చేయడమే కాకుండా తిరుపతిలో మనం ఒకసారి చూస్తే తిరుపతి అభివృద్ధికి ఎన్డీఏ కూటమి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీల మేరకు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో నడ నడపడమే కాకుండా రాబోయే రోజుల్లో కూడా అనేక పరిశ్రమలు కూడా ఇక్కడ వచ్చి యువతకి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు ఇచ్చే దిశగా ఈరోజు తిరుపతిలో అనేక కంపెనీలు కూడా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా తిరుపతి అభివృద్ధిలో భాగంగా నగరపాలక సంస్థని ఈరోజు ఏదైతే గ్రేటర్ స్థాయికి తీసుకెళ్ళి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలను కూడా దీంట్లో కలుపుకొని ఏ విధంగా ముందుకెళ్లాలనే దీంతో అందరి యొక్క సూచనల సలహాల మేరకు ముందుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో లక్షలాది యాత్రికులు వచ్చే పవిత్ర పుణ్యక్షేత్రంలో అనేక విధాలుగా కూడా అభివృద్ధి పదంలో నడిపేదానికి ఎన్డీఏ కూటమి కృషి చేయడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజిన్ సర్కారు నడుస్తుంది. చంద్రబాబు గారు నాయుడు గారి యొక్క నాయకత్వంలో గడిచిన పద్దెనిమిది నెలల్లో యాభై వేల కోట్ల రూపాయలు పింఛన్ల రూపంలో డిసెంబర్ ఒకటవ తారీఖు నిన్నటితోటి యాభై వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకు అండగా నిలిచేందుకు పెన్షన్స్ను పంచినటువంటి ఘనత చరిత్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో సృష్టించడం జరిగింది. ఇవాళ స్థానిక శాసనసభ్యులు పెద్దలు ఆరణి శ్రీనివాసులు గారితో కలిసి ఇక్కడ కొత్తగా ఈ ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి సరస్వతమ్మ గారికి ప్రభుత్వం ద్వారా ఫేర్ ప్రైస్ షాపు రేషన్ దుకాణాన్ని ఇప్పించి వారి కుటుంబానికి అండగా నిలిచే విధంగా ఆరణి శ్రీనివాసులు గారు ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని కలెక్టర్ గారితో మాట్లాడి ఈ ప్రాంతంలో కూటమికి అండగా నిలిచిన ప్రతి ఒక్కరిని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. నా ఈ ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్ గారు, ఆర్సి మునికృష్ణ గారు, సోదరులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పులుగోరు మురళీకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా జనసేన నగర అధ్యక్షుడు రాజారెడ్డి గారు, బీజేపీ మండల అధ్యక్షుడు దీపక్ యాదవ్ గారు, ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు హేమంత్ కుమార్ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో సంక్షేమం అభివృద్ధిని బాధ్యతగా తీసుకుని ఎప్పటికప్పుడు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి పనిని కూడా వేగంగా తీసుకెళ్లడము, దాని తదనుగుణంగా మాకు సహకరించేటువంటి కలెక్టర్ గారు, కమిషనర్ గారు కూడా ఆ దిశగా చర్యలు చేపడుతున్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా సంతోషంగా మాకు స్వాగతం పలికారు.